ఎవరైనా ఎప్పుడైనా monthly at least thirty percent return stock market నుండి వస్తుందని, గ్యారంటీ రిటర్న్స్ ఇస్తానని ప్రామిస్ చేయడం విన్నారా? అది కూడా మీరు ఎలాంటి ట్రేడింగ్ చేయకుండా. ఇది నిజంగా స్టాక్ మార్కెట్ బాగా తెలిసిన వాళ్ళ మాటలాగా అనిపించవచ్చు. ఎస్, ఇది స్టాక్ మార్కెట్ మ్యాజిక్ కాదు. ఇది ఒక ట్రాప్. ఇది ఒక welcome to the world of Ponzi scheme, Ponzi sorry Ponzi scam, Ponzi. అందరికీ నమస్కారం. Ponzi Scheme అనేది ఒక ఫ్రాడ్యులెంట్ ఇన్వెస్ట్మెంట్ స్కామ్. ఇందులో న్యూ ఇన్వెస్టర్స్ నుంచి వచ్చిన మనీని యూస్ చేసి ఓల్డ్ ఇన్వెస్టర్స్కి రిటర్న్స్ పే చేస్తుంటారు. అంటే ఇక్కడ రియల్గా ప్రాఫిట్స్ జనరేట్ చేయడం లేదు. I mean real trading జరగడం లేదు. జస్ట్ మనీని చుట్టూ షఫుల్ చేస్తుంటారు. ఆశ చూపిస్తూ పెద్ద స్కామ్ నడుపుతుంటారు. న్యూ పర్సన్స్ జాయిన్ అవ్వడం స్టాప్ అయ్యే వరకు ఈ స్కీమ్ రన్ అవుతుంది. రన్ తర్వాత అంతా కొలాప్స్ అవుతుంది. ఇప్పుడు ఫ్రాడ్స్టర్స్ స్టాక్ మార్కెట్ పేరుతో స్కీమ్స్ నడుపుతున్నారు. ఎలా అంటే, ఒక ఫేక్ స్టాక్ మార్కెట్ గురు చెప్తున్నాడు, నా దగ్గర monthly at least thirty percent returns ఇచ్చే స్టాక్ మార్కెట్ స్ట్రాటజీ ఉంది, నాకు జస్ట్ వన్ ల్యాక్ ఇవ్వండి, నేను మీ తరపున ట్రేడింగ్ చేస్తాను అంటాడు. మీరు వన్ ల్యాక్ ఇస్తారు. ఫస్ట్ మంత్ థర్టీ థౌసండ్ తిరిగి ఇస్తారు. నీవు హ్యాపీ లేదా ఇంప్రెస్ అయ్యి నెక్స్ట్ నీవు ఇంకా ఎక్కువ ఇన్వెస్ట్ చేస్తావు. ఇంకా ఫ్రెండ్స్కి కూడా చెప్తావు, వాళ్ళు కూడా ఇన్వెస్ట్ చేస్తారు. కానీ రియాలిటీకి అక్కడ ఎటువంటి ట్రేడింగ్ జరగదు. జస్ట్ ఫేక్ స్క్రీన్ షాట్స్ చూపిస్తారు. బట్ మీకు రిటర్న్స్ మీ ఫ్రెండ్స్ మనీ నుంచి పే చేస్తారు. ఇప్పుడు ఒక రియల్ ఎగ్జాంపుల్ గురించి చెప్తాను. టూ థౌజండ్ ట్వెల్వ్లో స్టాక్ గురు ఇండియా అనే కంపెనీ స్టాక్ మార్కెట్ ఇన్వెస్ట్మెంట్స్ వల్ల భారీ మంత్లీ రిటర్న్స్ ఇస్తామని ప్రామిస్ చేసి కొన్ని లక్షల మంది ప్రజల నుంచి దాదాపు ఐదు వందల కోట్లు కలెక్ట్ చేసింది. కొత్త ఇన్వెస్టర్స్ అమౌంట్స్తో రిటర్న్స్ ఇచ్చారు. న్యూ ఇన్వెస్ట్మెంట్స్ రావడం స్టాప్ అయినప్పుడు ఆ కో ఫౌండర్స్ అందరి డబ్బును తీసుకొని డిసపియర్ అయిపోయారు. చివరకు ఆ స్కీమ్ కొలాప్స్ అయిపోయింది. పాపం ఎంతోమంది ప్రజలు డబ్బులు పోయాయి. ఈ స్కామ్స్ని ఎలా కనుక్కోవచ్చో కొన్ని సిగ్నల్స్ చెప్తాను, వినండి. Unrealistic or guaranteed high returns అని చెప్పినా, no proper SEBI recognized persons చెప్తూ ఉన్నా, రెఫరల్ సిస్టమ్స్తో ప్రెజరైజ్ చేసిన, ప్రాపర్ ట్రేడింగ్ ప్రూఫ్స్ లేకపోయినా అది ఫేక్ అని అర్థం. కన్సిస్టెంట్ హై రిటర్న్స్ అని ఎవ్వరు చెప్పినా అది సస్పీషియస్. ఒక్కొక్కసారి మార్కెట్ హై రిటర్న్స్ ఇస్తుంది, ఒక్కోసారి మినిమల్ రిటర్న్స్ ఇస్తుంది, ఒక్కోసారి లాసెస్ కూడా ఇస్తుంది. We can't predict consistently higher returns. ఇక్కడ కన్సిస్టెంట్ అనే పదం వాడాను, ఒకసారి నోట్ చేసుకోండి. ఎవరైనా మీకు ఎటువంటి రిస్క్ లేకుండా హ్యూజ్ రిటర్న్స్ని ఆఫర్ చేస్తుంటే గుర్తుంచుకోండి, మీరే వాళ్ళకు ప్రొడక్ట్ అని అర్థం చేసుకోండి. ఇక్కడ అతనిని జోకర్గా చూపించాను సాటిస్ఫాక్షన్ కోసం, బట్ యాక్చువల్గా మీరు జోకర్స్ అవుతున్నారు ఇక్కడ. స్టాక్ మార్కెట్లో రియల్ ప్రాఫిట్స్కు టైం, స్ట్రాటజీ, లెర్నింగ్ అవసరం. Don't fall for short cuts. Stock మార్కెట్లో షార్ట్ కట్స్ లేదు. రిటర్న్స్ వస్తాయంటే రిస్క్ కూడా ఉంటుంది. ఫ్రీ మనీ అనే ట్రాప్లో పడకండి. Easy money never comes. ఆ ట్రాప్లో పడి మోసపోకండి. Stay alert, stay informed. Information తెలుసుకోండి. Invest on skills and learn. Don't invest for returns, do invest for skills. Returns will come automatically, especially in stock market. If you found this helpful, like, share and subscribe. ఇకపై ఎవరైనా మీకు గ్యారంటీడ్ స్టాక్ మార్కెట్ రిటర్న్స్ అంటూ వస్తే ఈ వీడియో షేర్ చేయండి. ఇలాంటివి మీరు ఎప్పుడైనా చూసి ఉంటే కమెంట్స్లో చెప్పండి. I will see you in next one.